అందమైన చేతిరాతతో విద్యార్థి తలరాత మారి వారి భవిష్యత్తు ఉన్నతంగా ఉండి సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుందని ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ అన్నారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారి రాత మారడానికి అవసరమైన మెలకువలు నేర్పించేందుకు ముందుకు వచ్చి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని విద్యార్థుల తల్లిదండ్రులను కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుంపలపల్లిలో హైస్కూల్లో విద్యార్థులకు చేతిరాతపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ హాజరై విద్యార్థులకు చేతిరాతపై మెలకువలు నేర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన విద్యార్థులు చదువుతో పాటు అందమైన చేతిరాత ద్వారా వారి భవిష్యత్తుకు బాటలు వేసుకుంటారన్నారు. అక్షరం రాయడంలో కొన్ని మెలకువలు పాటించడం ద్వారా అక్షరం అందంగా మారి పాఠకులకు ఎంతో ఆనందం కలిగిస్తుందన్నారు. విద్యార్థి చదువుతో పాటు అందమైన చేతిరాత ద్వారా అధిక మార్కులు సాధించవచ్చని చెప్పారు. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని, విద్యను అందరికీ అందించడానికి ప్రోత్సహించిన వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాగా పాఠశాలలోని విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని గ్రామ మాజీ సర్పంచ్ బిజ్జా లక్ష్మణ్, నాయకులు బోయరాములు ఆర్థికంగా సాయం చేసి విద్యార్థులకు చేతిరాత మెలకువలు నేర్చుకునే పుస్తకాలను అందించారు. కార్యక్రమంలో దుబ్బాక ఎంఈఓ ప్రభుదాస్, ఉపాధ్యాయులు రమేష్, లీలా, పీఈటీ అశోక్ తో పాటు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
దుంపలపల్లి మండల్ దుబ్బాక నందు గౌరవనీయులు ఎజాజ్ అహ్మద్ గారు విద్యార్థులకు చేతిరాతపై చాలా స్పష్టంగా వివరించాడు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్టుల పట్ల పిల్లలు ఏ విధంగా రాయాలి, ఎలా రాయాలి, ఎలా రాస్తే అక్షరాలు గుండ్రంగా వస్తాయో అనేటటువంటి విషయాలు చాలా చక్కగా నేర్పారు. దీని ద్వారా మా స్కూల్ పిల్లలందరూ కూడా వారి యొక్క చేతి రాతనే కాదు తలరాత కూడా మారుతుందని మేము ఆశిస్తున్నాము. కాబట్టి సార్కు మా పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిజంగా చాలా ఎంత అసలు అక్షరాలు ఇట్లా ఉంటాయా, ఈ విధంగా రాయొచ్చా, ఇంత బాగా రాయొచ్చా అనేటటువంటి ట్రిక్స్ ఈరోజు మేము కూడా చూసాము. దాంట్లో నేను కూడా ఎన్నో మెలకువలు తెలుసుకున్నాను, నేను కూడా నేర్చుకుంటున్నాను. మా పిల్లలు బాగా రాసి సార్ యొక్క ఈ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి ఇక్కడ వెచ్చించినటువంటి ఈ సమయాన్ని వృధా చేయకుండా వారి అందమైన రాతలో మేము.
రకాలు ఒకటి బ్రతకడం నేర్పేది, రెండోది బ్రతకంటే ఏంటిదో నేర్పేది. ఈ రెండు రకాల చదువులు ఎప్పుడైతే టీచర్లు చెప్తారో పిల్లల్లో అద్భుతమైనటువంటి మార్పు కనిపిస్తుంది. రాత వల్ల, రాత హృదయ సౌందర్యానికి దర్పణం చేతిరాత. చేతిరాత బాగుంటే మనుగడ బాగుంటుంది. చేతిరాత తొందరగా వచ్చేసేటువంటి ప్రక్రియ. దాంట్లో ఈ ట్రిక్స్ అన్నీ కూడా ఈ దుంపలపల్లి పాఠశాల విద్యార్థులకు అందరికీ నేర్పిస్తున్నాం. ఈరోజు దాతల సహకారంతో ఈ పిల్లలకి అందరికీ కూడా పుస్తకాలు అందిస్తున్నారు. ఈ అందించినటువంటి పుస్తకాలతో ఈరోజు ఒక నెల రోజులు ప్రాక్టీస్ చేస్తే స్కూల్ అంతా ఒకటే రకంగా రాసేలాగా చేయొచ్చు. రాత ఎప్పుడైతే బాగా రాస్తారో మార్కులు ఎక్కువ వస్తాయి. 10 పాయింట్స్ రావడానికి రాతనే ప్రధాన కారణం కాబట్టి వాళ్ళకందరికీ కూడా మంచి రాత నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ దాతృత్వం ఉన్న వాళ్ళు కూడా చాలా గొప్పవాళ్ళు. దుంపలపల్లి నిర్వాహకులంతా కూడా వాళ్ళకందరికీ ప్రత్యేకంగా అన్నదానము గొప్పదనవచ్చునే కానీ అన్నంబు జాములో అరగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతబడును. గృహదానమొకటి ఉత్కృష్ట దానమే కాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు. భూమి దానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేరిపోవచ్చు. అరగిపోక ఇంచుకైని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి అని.